రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాస్మోపోలిస్ నూట నలభై ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు పదకొండున గొప్ప ప్రారంభం.
ఇటీవల కేరళలోని వయనాడ్లో జరిగిన ప్రకృతి విధ్వంసం ఎంతటి విషాదాన్ని మిగిల్చిందో అందరికీ తెలిసిందే. కొండ చర్యలు విరిగిపడడంతో ఈ ప్రళయంలో ఇప్పటికే మూడు వందల మందికి పైగా మరణించారు. శవాలు గుట్టల గుట్టలుగా కనిపిస్తూ గంట గంటకు మృతదేహాలు బయటపడుతూనే ఉన్నాయి. రెస్క్యూ టీం, కొన్ని స్వచ్ఛంద సంస్థలు సహాయక చర్యలు చేపట్టాయి. అయితే ఈ ప్రళయంపై కొందరు సినీ నటులు స్పందించి తమ వంతుగా సాయం చేస్తున్నారు. తాజాగా Tollywood star hero Allu Arjun నేను సైతం అంటూ మరోసారి తన మంచి మనసును చాటుకుని భారీ విరాళాన్ని ప్రకటించారు. కేరళ వాయనాడ్ ప్రకృతి విపత్తులో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే జరిగిన ఈ మహాప్రళయంలో ఊళ్లకు ఊళ్లే కొట్టుకుపోయిన పరిస్థితే. ఈ సంక్షోభంపై సినీతారులు ఒక్కొక్కరుగా స్పందిస్తూ ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ప్రకటిస్తున్నారు. శనివారం మలయాళ నటుడు మోహన్ లాల్ స్వయంగా కల్నల్ హోదాలో ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ఇంతేకాకుండా ఎవరు ఊహించని రీతిలో ఏకంగా మూడు కోట్ల రూపాయల భారీ విరాళాన్ని ప్రకటించి తన మంచి మనసును చాటుకున్నారు. ఇక ఇదే తోవలో ప్రముఖ హీరో చియాన్ విక్రమ్ తన వంతు సాయంగా కేరళ గవర్నమెంట్ కి ఇరవై లక్షల రూపాయలు అందించారు. విఘ్నేష్ శివన్, నయనతార దంపతులు సైతం ఇరవై లక్షలు విరాళం ప్రకటించారు. ఇక హీరోయిన్ రష్మిక మందాన కూడా పది లక్షలు ప్రకటించారు. వీళ్లతో పాటు సూర్య, జ్యోతిక, కార్తీ కలిసి యాభై లక్షల రూపాయలను కేరళ సీఎం సహాయ నిధికి విరాళంగా ఇచ్చారు. ఈ క్రమంలోనే Tollywood star hero Allu Arjun సైతం కేరళ వాయనాడ్ సంక్షోభంపై స్పందించారు. ఏకంగా ఇరవై ఐదు లక్షల రూపాయల భారీ విరాళం ప్రకటించి తన మంచి మనసును మరోసారి చాటుకున్నారు. ఈ హీరో చేసిన సాయంపై పలువురు సినీ ప్రముఖులు స్పందించి ఆయనను అభినందిస్తున్నారు. ఇక అభిమానులు కూడా రియాక్ట్ అవుతూ ఇది మా హీరో అంటూ కామెంట్స్ చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.